శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే వాసుదేవాయ. మందారమూలే మదనాభిరామం బింబాధరే పూరితవేణునాదం గోగోపగోపీజనమధ్య సంస్థం గోపం భజే గోకుల పూర్ణచంద్రం. గోకుల పూర్ణచంద్రుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కరిస్తూ Sri vasudevarchanam యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తూ ఇందులో విశేషాలు ఆసక్తిగా తెలుసుకుంటూ ఉన్నటువంటి అందరికీ నమస్సులు అర్పణ చేస్తూ మనం తెలుసుకుంటున్నటువంటి శ్రీ భారతీ సూక్తి విశేషాల్లో భాగంగా ఈ రోజున ఆదిపర్వం చతుర్థాశ్వాసంలోనే చివరలో పేర్కొన్నటువంటి మాండవ్యోపాఖ్యానం అనేటువంటి ఒక ఉపాఖ్యానంలో మాండవ్యుడు కష్టాలు పడడానికి కారణం ఏమిటి అనే విషయాన్ని తెలియజెప్తూ ఈ సూక్తిని చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఉన్న విశేషాలు మనం తెలుసుకుందాం. ఎరిగి ఎరిగి నన్నడుగంగనేలదీనిన్ సుఖము దుఃఖంబు ప్రాప్తించు చోట నరుడు తగిలి తన కర్మవశమున తనరున్ తాన కర్తగాక అన్యులకునేమి కారణంబు. కష్టాల కడలిలో ప్రయాణం చేస్తున్నటువంటి మాండవ్య మహామునిని అడుగుతున్నప్పుడు, మహాముని, నీవు ఇంత తపస్సంపన్నుడివి కదా, నువ్వు ఎందుకు ఇలాంటి కష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది అని చెప్పి అడిగినప్పుడు ఆయన చెబుతున్నటువంటి సమాధానం ఏమిటంటే, సుఖము దుఃఖము ప్రాప్తించు చోట, మానవ జీవన గమనంలో మనుషులందరికీ కూడా సుఖం వస్తూ ఉంటుంది, దాని వెంటనే దుఃఖం కూడా కలుగుతూ ఉంటుంది. ఇట్లా సుఖము దుఃఖము అనేటువంటివి రెండు కలిగేటువంటి సందర్భంలో నరుడు అంటే మానవుడు ఈ సుఖదుఖాలను పొందేటువంటి సమయంలో వాటిని అనుభవిస్తున్నాడు. ఎలా అనుభవిస్తున్నాడు? తగిలి, తాను దానిని పొంది. ఎలా పొందుతున్నాడట? తన కర్మవశంతోనే పొందుతున్నాడు. అంటే తను అంతకుముందు చేసుకున్నటువంటి పాప లేదా పుణ్య కర్మలకు సంబంధించినటువంటి వాసనా బలం చేత ఈ జన్మలో సుఖాన్ని లేదా దుఃఖాన్ని పొందుతున్నాడు, అంతే తప్ప మరొకటి కారణం కాదు అంటూ తన కర్మవశమున తనరున్, తాను చేసుకున్నటువంటి కర్మఫలం చేతనే సుఖం కానీ దుఃఖం కానీ లభిస్తుంది. దాన కాక అన్యులకు ఏమి కారణము? ఆ సుఖాన్ని దుఃఖాన్ని మనిషి పొందడానికి వేరే వాళ్ళు ఎవరూ కారణం కాదు. ఆ వ్యక్తి ఎవరున్నారో తను అంతకుముందు జన్మలో చేసినటువంటి పుణ్యకర్మము లేదా పాపకర్మాల యొక్క ఫలితం చేత ఈ జన్మలో సుఖము లేదా దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. అంతే తప్ప మనకు వచ్చినటువంటి కష్టానికి వేరెవరో కారణమని వాళ్ళని వీళ్ళని నిందించడం, మనకు వచ్చినటువంటి సంతోషానికి ఫలానా వాళ్ళు కారకులను అనుకొని వాళ్ళని పొగుడుతూ జీవితాన్ని గడపడం సరి అయిన పని కాదు. ఏ మనుష్యులైనా సరే గుర్తించండి. ఇప్పుడు ఇక్కడ మాండవ్యోపాఖ్యానంలో మాండవ్య మాండవ్యుడు చెప్తున్నటువంటి గొప్ప విషయం ఇది. ఏ మనిషికైనా సరే తాను పూర్వజన్మలో చేసుకున్నటువంటి లేదా గతంలో చేసుకున్నటువంటి పుణ్యకర్మ లేదా పాపకర్మ, పాపకర్మ అంటే వేరేదేం కాదండి, చెడ్డ పని అని అర్థం. ఆ చెడ్డ పని యొక్క ఫలితం అలాగే మంచి పని యొక్క ఫలితం ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. అది తాను చేసినటువంటి గతంలో చేసినటువంటి పుణ్య లేదా పాపకర్మల యొక్క ఫలితమే. కనుక ఇప్పుడు నేను ఒక పనిని చేసినప్పుడు దానికి తగినటువంటి ఫలితాన్ని అనుభవించవలసిన వాడిని కూడా నేనే. కనుక ప్రతి విషయం, ఇప్పుడు మనం ఆహారం తిన్నామనుకోండి, ఆ తిన్నటువంటి ఆహారం అరిగి ఒంటి నిండా మంచిగా శక్తి ఇచ్చేటువంటి పరిస్థితికి అది వెళ్ళినప్పుడు, జీర్ణాశయం సరిగా పనిచేసి అది జీర్ణమై శరీరానికి అందినప్పుడు శక్తిని పొందేది ఎవరు? తిన్నటువంటి వ్యక్తే కదా. అట్లాగే ఆ ఆహారాన్ని తిన్నటువంటి వాడికి లోపల పచనం కాక అది అరగక అనేక రకాల ఇబ్బందులు పడి వ్యాధి రూపంగా అది బయటకు వచ్చినప్పుడు ఆ బాధను అనుభవించేవాడు ఎవరు? తిన్నటువంటి వాడే కదా. అలాగే ఒక పనిని చేస్తున్నప్పుడు పూర్వజన్మ లేదు, పాపం లేదు, పుణ్యం లేదు, కర్మ ఫలమే లేదు, ఇట్లా మాట్లాడుతుంది నేటి సమాజం. కానీ మనం గ్రహించవలసిన విషయం ఏమిటంటే, మనం తిన్న ఆహారాన్ని ఆ తినేటువంటి సందర్భంలో మంచి ఆహారం తీసుకుంటే అది అరిగిపోయి శరీరానికి శక్తిని ఎలా ఇస్తుందో, పుణ్యకర్మ చేయడం చేత ఆ కర్మ యొక్క ఫలితము మన జీవనంలో మంచిగా సుఖంగా ప్రాప్తిస్తోంది. అదే తినేటువంటి ఆహారం చెడు చెడుగా ఉన్నటువంటి ఆహారం అంటే అరగకుండా ఉండేటువంటి ఆహారాన్ని కనుక స్వీకరించినట్లయితే అది లోపలికి వెళ్ళి అది అరగకుండా అనేక రకాల వ్యాధులకు అది కారకమై మనల్ని ఇబ్బంది పెడుతుంది. అట్లా ఇబ్బంది పెడుతున్నటువంటి చెడ్డ ఆహారాన్ని తిన్నటువంటి ఫలితం ఎవరు అనుభవిస్తున్నారు? మన శరీరమే కదా. అలాగే మనం చేసినటువంటి చెడ్డ కర్మల యొక్క ఫలితాన్ని కూడా మనమే అనుభవించాలి. ఇదే కర్మ సిద్ధాంతం చెప్తున్న విషయం. కనుక నీకు చేతనైనంత వరకు సహాయకారిగా ఉండు, మంచి క్రియలు ఆచరించు. నువ్వు మంచి చేస్తే దాని ఫలితం నీకు మంచిగా ఉంటుంది, సుఖరూపంలో నీకు అందుతుంది. నువ్వు చెడు చేస్తే అది నీకు దుఃఖ రూపంలోనే నీకు వెంటాడుతూనే ఉంటుంది అని చెప్పి మన పెద్దలు చెప్పారు.
అట్లాగా అనేక రకాలైనటువంటి సిద్ధాంతాలు ఇందులో అన్వయిస్తూ ఉన్నాయి. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అని ఇది ఒక సూక్తి, చక్కటి సూక్తి. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మానవుడు చేసుకున్నటువంటి శుభ లేదా అశుభ కర్మముల యొక్క ఫలితం అనుభవించడం అనేటువంటిది అవశ్యం, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా తాను చేసినటువంటి కర్మ ఫలితమే అనుభవిస్తాడు. అలాంటి కర్మ ఫలితం చేతనే అతనికి సుఖము లేదా దుఃఖం అనేటువంటిది కలుగుతుంది. ఈ విషయాన్ని మనకు వేదంలో కానివ్వండి, ఉపనిషత్తులు కానివ్వండి, పురాణాల్లో కానీ ప్రతి చోట కూడా చెప్పడం జరుగుతుంది. అట్లా చెబుతున్నటువంటి అనేక రకాల విషయాల్లో మంచి చెడు, ఏ పని చేస్తే దాని ఫలితం ఎవరెవరికి వస్తుంది అనే విషయాన్ని కూడా మనకు పెద్దలు చెప్పారు. అలా చెప్తూ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అని. అది చెడ్డ పనైనా మంచి పనైనా సరే దాంట్లో వచ్చేటువంటి ఫలితాన్ని నలుగురు అనుభవిస్తున్నారు. వాళ్ళు నలుగురు ఎవరట? కర్త కారయిత చైవ ప్రేరకస్య అనుమోదకః సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అని. ఇక్కడ నలుగురు అంటే ఎవరు? కర్త, మొట్టమొదట వచ్చే ఫలితం ఎవరికి వస్తుందట? చేసిన వాడికే వస్తుంది. చేసినవాడు కర్త అంటే. అట్లాగే కారయిత చైవ, కారయిత ఆ పనిని చేయించినవాడు. చాలామంది ఒక దేవాలయానికి వెళ్ళి ఏదన్నా ఒక పూజ చేసుకోవాలి అని అనుకున్నారనుకోండి, ఆ పూజ చేయడానికి కావాల్సిన సంభారాలు తీసుకురమ్మని చెప్పినప్పుడు ఆ వ్యక్తులు అంటున్నారు, ఎంతో కొంత డబ్బులు ఇచ్చేద్దాం, ఆయనే చేస్తాడు, కావాల్సినవి తీసుకొచ్చి. అట్లా డబ్బులు ఇచ్చేస్తే అతను సరిగ్గా చేస్తాడో చేయడో, కావాల్సిన అన్నీ తెస్తాడో తేడో అని ఎవరన్నా అన్నప్పుడు, ఆ పాపమో పుణ్యమో ఆయనే అనుభవిస్తాడండి, మనం డబ్బులు ఇచ్చేసాం కదా అని వదిలేస్తే కుదరదు. దాని ఫలితం మనకి ఖచ్చితంగా ఎప్పుడో ఒక చోట పొందవలసి ఉంటుంది అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అదే కదా ఇప్పుడు ఇప్పుడు ఎవరో చెప్పమారు, ఎవరో చెప్పారు కాబట్టి నేను చేశానంటే కుదరదు. చేసిన వాడు తప్పు ముందు, తర్వాత చేయించిన వాడి. ఇది ధర్మం ఎప్పుడో చెప్పింది. ఇలాంటి విషయాలు గ్రహించండి. మనం ఏదో దులిపేసుకున్నాం కదా చేతులు, మనం చెప్పేసాం అయిపోయింది కదా అనుకుంటే కుదరదు. ఆ ఫలితాన్ని కూడా మనం అనుభవించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అనే ధర్మాలన్నీ చెబుతున్నాయి. కర్త కారయిత చైవ, చేసినవాడు, ఆ పనిని చేయించినవాడు. అంతేకాదటండి, ఇంకా ఇద్దరు ఉన్నారు. వాళ్ళెవరు అంటే ప్రేరక, ప్రేరకుడు. ఈ పని చేయండి, ఈ పని చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అని ప్రోత్సాహం చేసిన వాడు ఉంటాడు. ఖచ్చితంగా ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆ ఫలితం వస్తుంది.
అంతేకాదండి, ఇంకొకడు మహానుభావుడు వీడు వీడు ఆనందిస్తుంటాడు దాన్ని చూసి. అనుమోదక, భలే చేశావు, బాగా చేసావు అనేటువంటి వాడు. అది మంచి పని అనుకోండి, ఆ మంచి పని యొక్క ఫలితం కూడా ఏ నలుగురికి వస్తుంది? ఏ నలుగురికి వస్తుంది? చేసిన వాడికి, చేయించిన వాడికి, చేయమని ప్రోత్సాహం చేసిన వాడికి, చూసి ఆనందించిన వాడికి. అదే ఒక చెడ్డ పని అనుకోండి, దాని ఫలితం కూడా నలుగురికి వస్తుంది. అదెవరు అంటే ఆ నలుగురే, చేసినవాడు, చేయించినవాడు, చేయమన్నవాడు, చూసి ఆనందించినవాడు. మనం సమాజంలో మన కళ్ళ ముందు చూడలేదండి ఎన్ని జరుగుతున్నాయి ఇలాంటివి. లేచిన దగ్గర నుంచి చూస్తున్నామన్నవే కదా. ఒకడు చేశాడు, వాడిని పోలీసులు పట్టుకెళ్ళారు. వాడిని ఏం చేస్తున్నారు? ఏదో నాలుగు దండనం దశగుణం భవేత్ అని నాలుగు దండన విధించడం చేత అతను నా బాబాబు నాదేం లేదండి, పలానా వాళ్ళు చేయమన్నారండి, అందుకని నేను చేశానండి. సరే చేసావు, బాగుంది, ఆ చేసావు కదా, ఆ చేయమన్నవాడు ఎవడో చెప్పమన్నప్పుడు పలానా వాళ్ళు చేయమన్నారండి అందుకని చేశానండి. సరే వాడిని తీసుకొచ్చు, ఏమయ్యా నువ్వెందుకు చేయమన్నావు? పలానా వాడు చేస్తే బాగుంటుంది అన్నాడండి, అందుకని చేయమన్నాను. వీడెవడు? ప్రేరకుడు అనమాట. ఇలా ప్రేరకుడు ప్రేరేపించాడు. ఇక మిగతా వాళ్ళు కొంతమంది ఉంటారు, భలే చేసావు, బాగా చేసావు, నువ్వు కాబట్టి చేయగలిగావు, ఇలాంటి మాటలు మాట్లాడేవాడు. వీళ్ళందరికీ కూడా ఆ పనిలో ఫలితం వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి మీరందరూ కూడా దీంట్లో పాత్రధారులు ఎందుకు అవుతున్నారనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి దాని వలన అనేక రకాలైనటువంటి చెడు ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది. అది గనక చెడ్డ పని పని అయితే. అది గనక మంచి పని అయితే దాని ఫలితం కూడా ఆ నలుగురు అనుభవిస్తారు. ఎప్పుడైనా సరే ఒకటి మనం చేస్తున్నప్పుడు పనిలో మంచా చెడ అనే యుక్తాయుక్త ఆలోచన అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. అది గనక లేకపోతే మనకు అనేక రకాల అవస్థలు కలుగుతాయి అని మన ధర్మశాస్త్రాలన్నీ చెప్తున్నాయండి. ఆ కర్మ ఫలితం అనేటువంటిది ఎక్కడికి పోదు, అవశ్యం అనుభోక్తవ్యం, ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. అవశ్యం అనుభోక్తవ్యం, వెంటనే కూడా అనుభవించే పరిస్థితి వస్తుంది ఒక్కొక్కసారి. అందుచేత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనులు చేయండి అని మన పెద్దలందరూ మనకి చెప్పారండి. కృతం కర్మ శుభాశుభం, ఆ చేసేటువంటి పని మంచిదైనా చెడ్డదైనా దాని ఫలితం వెంటనే అనుభవించి తీరవలసిందే. కనుక ఇది నిష్కర్షగా మన ధర్మశాస్త్రాలన్నీ చెబుతున్నటువంటి విషయం. కాబట్టి పిల్లలకు మనం అందరం చిన్నప్పటి నుంచి నేర్పవలసిన విషయాలు ఇవి. మన పక్కన ఉన్నటువంటి వాళ్ళకి, ఆత్మీయులకు అందరికీ కూడా నేర్పవలసిన విషయాలు ఇవే. ఒరే నాయన, చెడు చేసినప్పుడు నీకు వెంటనే సంతోషం కలగవచ్చు, కానీ దాని ఫలితం అనేక రకాలుగా విస్తరిల్లి నీకు ఇబ్బందుల పాలు చేస్తుంది, నిన్ను ఇబ్బందిలోకి నెట్టేస్తుంది నాయన, కనుక ఆ పనులు చేయవద్దు అని చెప్పండి. సమాజంలో పిల్లలను నీతివంతులుగా తయారు చేయడం అంటే అదే కదా. ఎప్పుడూ కూడా మనం ఏది చెయ్యాలో అది నేర్పాలి, అంతే తప్ప చేయకూడనివన్నీ వాడికి నేర్పి వాడు చేస్తున్నాడని మనం బాధపడితే దానికి అర్థమేమీ ఉండదండి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ప్రతి వాళ్ళు తన వంతు బాధ్యతగా తానే ఆలోచించుకోవాలి, నేను చేస్తున్నది మంచా చెడా. మంచి చేస్తే, మంచి ఆహారం తింటే ఆ ఫలితాన్ని నీ శరీరం ఎట్లా అనుభవిస్తుందో, మంచి చేసినటువంటి నీకు ఆ నీ జీవనం, నీ జీవితము, నీ కుటుంబము ఆ ఫలితాన్ని అనుభవిస్తుంది. చెడ్డ ఆహారాన్ని తిన్నప్పుడు ఆ ఫలితం చేత అనారోగ్యాల పాలైపోయిన నీ శరీరం ఎలాగైతే నీకు కష్టాన్ని మిగులుస్తుందో, నువ్వు చెడ్డ పని చేయడం చేత కలిగేటువంటి ప్రయోజనం కూడా నీకు నీ కుటుంబానికి ఎలాంటి చెడు ఫలితాలని ఇస్తుంది. కనుక ప్రతి వాళ్ళు కూడా మంచిని చేయండి చేతనైతే, అంతే తప్ప చెడు చెయ్య చేయడం కానీ, చెయ్యమని చెప్పడం కానీ, చేస్తున్న వాడిని చూసి భలే చేశావని ఆనందించడం కానీ చేయడం చేత ఆ ఫలితం సమాజం అంతటికీ వ్యాపిస్తుంది. ఇవాళ ఏదో మనం ఇప్పుడు భారతంలో చెప్పిన సూక్తి మనం చెప్పుకోవడం కాదండి, కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా ఇలాంటివన్నీ, ఎన్నో విషయాలు, ఎన్నో దృష్టాంతాలు ఉంటున్నాయి మన కళ్ళ ముందు. కనుక ఆ ఫలితం అనుభవించేటువంటి సందర్భంలో అది అనుభవించేవాడికి మాత్రమే తెలుస్తుంది దాంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలన్నీ కూడా. కాబట్టి ఆ అనుభవించేటువంటి వాడు బయటకు వచ్చి చెప్పే స్థితి ఉండవచ్చు, లేకపోవచ్చు. అందుకనే ధర్మశాస్త్రాలన్నీ ఇలాంటి నియమాలు పెట్టాయి. ప్రతి వాళ్ళు ధార్మికమైనటువంటి జీవనాన్ని గడపడమే హైందవ సంప్రదాయము, సనాతన ధర్మము మనకు అందిస్తున్నటువంటి గొప్ప మార్గం. కనుక ప్రతి వాళ్ళు సన్మార్గగాములై జీవితాన్ని మంచి స్థితికి చేర్చుకుంటారని ఆకాంక్షిస్తూ ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తున్నానండి. రేపు ఈ ధార్మికమైనటువంటి జీవనాన్ని పొందడానికి మహాభారతంలో ఉన్న ఆది పర్వంలో పంచమాశ్వాసంలో ఏం చెప్పారో మనం తెలుసుకుందాం. అయితే ఇంతటితో ఈ మాండవ్యోపాఖ్యానంతో ఆది పర్వంలో ఉన్నటువంటి చతుర్థాశ్వాసం పూర్తవుతోంది ఒక మంచి సూక్తితో. మానవుడు తాను చేసిన కర్మఫలాన్ని తానే అనుభవించి తీరుతాడు, కనుక మంచి చేయండి, చెడు చెయ్యొద్దు అని ఒక అనుభవపూర్వకమైనటువంటి మాటను చెప్తున్నాడు మాండవ్యుడు. అనుభవిస్తేనే అలాంటి మాటలు వస్తాయండి. అనుభవించినటువంటి వాడు అదేముంది ఇదేముంది అనుకుంటాడు. దాని యొక్క స్వారస్యాన్ని తెలుసుకోగలిగిన వాడే విలువైనటువంటి సమాచారాన్ని అందించగలుగుతాడు. కాబట్టి మనం తెలుసుకునేటువంటి విషయాల్ని మంచి వాళ్ళ దగ్గర, అనుభవజ్ఞుల దగ్గర, ధర్మ ప్రవర్తన కలిగినటువంటి వాళ్ళ దగ్గర తెలుసుకోవడం చేత మనం కూడా ధార్మికులమవుతాం, మనం కూడా మంచివాళ్లుగా తీర్చిదిద్దబడతాం.
మనం కూడా సమున్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాము అనే విషయాన్ని గ్రహిస్తూ అందరూ మంచిని చేయడానికి ముందుంటారని, మంచిగా మలచుకోవడానికి మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేస్తారని, భావి తరాన్ని విలువలు కలిగినటువంటి తరంగా తీర్చిదిద్దుతారని ఆకాంక్షిస్తూ మీ నుంచి నేను ఆ విషయాన్ని ఆశిస్తూ, ఈ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా ఉన్నట్లయితే ఈ ఛానల్ని ఇంకా చేసుకోవాల్సిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇష్టాన్ని తెలియజేస్తూ లైక్ ఇవ్వండి. అలాగే అందరికీ షేర్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తారని ఆకాంక్షిస్తూ మీ దిట్టకవి గోపాలాచార్యులు. స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు.